ఆధునిక కాలంలో బ్యాంకింగ్ రంగంలో సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. డిజిటల్ బ్యాంకింగ్తో మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థే మారిపోయింది. స్మార్ట్ఫోన్ల ద్వారానే ఆన్లైన్లో బ్యాంకింగ్ లావాదేవీలు క్షణాల్లో పూర్తి చేస్తున్నారు. ఇదే సమయంలో సైబర్ నేరగాళ్లు మాటువేసి ఖాతాలకు కాటు వేస్తున్నారు. ఖాతాదారుల అమాయకత్వం, ఏమరుపాటుతో సైబర్ కేటుగాళ్లు రోజురోజుకు సరికొత్త వ్యూహాలతో స్కాములకు తెగబడుతున్నారు. దీంతో కస్టమర్లను బ్యాంకర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎస్బీఐ, పిఎన్బితో పాటు ఐసిఐసిఐ, యాక్సిస్ వంటి ప్రైవేట్ రంగ బ్యాంకులు తమ ఖాతాదారులకు వార్నింగ్లు ఇస్తున్నాయి. మొబైల్ ఫోన్లకు వచ్చే అనవసరపు మెసేజ్లు, లింకులపై క్లిక్ చేయవద్దని, ఓటీపీలు, డెబిట్, క్రెడిట్ కార్డు నెంబర్ల పిన్ నెంబర్లు, ఇతరత్ర సమాచారం ఎవరికి ఇవ్వరాదని హెచ్చరిస్తున్నాయి. ఇక గుర్తు తెలియని యాప్ల జోలికి వెళ్ళరాదని, వాటిని ఇన్స్టాల్ చేసుకోవద్దని కూడా సలహా ఇస్తున్నాయి. రివార్డు పాయింట్లతో ఉచ్చులోకి దించాలని చూసిన మోసగాళ్ల ఎత్తును కనిపెట్టి ఇటీవల ఎస్బీఐ తమ ఖాతాదారులను అప్రమత్తం చేసింది. మెసేజ్లు, ఫోన్ కాల్స్ పట్ల ఖాతాదారులు అప్రమత్తం కావడంతో కేటుగాళ్లు ఇప్పుడు యాప్ల ద్వారా వలవేస్తున్నారు. ఏపీకే ఫైల్స్తో తెలియకుండానే మొబైల్ కస్టమర్లను దోచేస్తున్నారు. ఏపీకే అంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ ప్యాకేజీ. ఈ ఏపీకే ద్వారా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నట్లు S B I, I C I C I, A U small finance బ్యాంకులు తమ ఖాతాదారులను హెచ్చరిస్తున్నాయి. ఆండ్రాయిడ్ ఎకోసిస్టమ్ తమ యూజర్లు ప్లేస్టోర్ నుంచి థర్డ్ పార్టీ మొబైల్ యాప్స్ను ఇన్స్టాల్ చేసుకునేందుకు అనుమతిస్తుంది. ఈ వెసులుబాటును ఉపయోగించుకొని ఆండ్రాయిడ్ యూజర్లను హ్యాకర్లు దోపిడీ చేస్తున్నారు. ఏపీకే లేదా ట్రోజోనైజింగ్ ద్వారా ఓ చట్టబద్ధమైన యాప్ ఇన్స్టాల్ చేసి యూజర్లను బురిడి కొట్టేస్తున్నారు. సో బ్యాంకు ఖాతాదారులారా, అప్రమత్తంగా ఉండండి. ఈ తరహా మోసాల పట్ల మరింత అవగాహన కోసం దగ్గరలోని బ్యాంకులను సంప్రదించాలని బ్యాంకింగ్ సంస్థలు సూచిస్తున్నాయి.